వెట్రివేలు మురుగనక్కు అరోహర. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క భక్తులు నన్ను స్వామి ఆరాధనలో అనేక అంశాలు అడుగుతూ ఉంటారు. వాళ్ళకి నేను చెబుతూ ఉంటాను, వాళ్ళు ఏవో చేసుకుంటూ ఉంటారు, సత్ఫలితాన్ని పొందుతున్నారు. తెలిసిందా? అయితే అందులో భాగంగా నన్ను ఎక్కువ శాతం అడిగేది ఏంటంటే, నువ్వు సంతాన ప్రాప్తి కలిగించేటటువంటి సుబ్రహ్మణ్య వ్రతం ఏమైనా ఉందా అని అడుగుతూ ఉంటారు. వాళ్ళకి నేను ఏవో చెబుతూ ఉంటాను. అందులో భాగంగా చెప్పొచ్చే విషయం ఏంటంటేను, ఈ సంతాన వ్రతం దగ్గరకు వచ్చి మాట్లాడినట్టయితే షష్ఠీదేవి వ్రతం అని చెప్పి ఒకటి ఉన్నది. ఇది అనాది వ్రతం, ఇవాళ నిన్న పుట్టింది కాదు, అనాది నుంచి ఉంది వ్రతం. మనకిక్కడ ప్రాచుర్యం లేక కొత్తగా ఉందేమో కానీ ఇది మాత్రం పాతదే. ఏమ్మా చేసుకోండి. షష్ఠీదేవి అంటే ఎవరైనా అడగరే, దేవసేన అమ్మవారు. ఈ తల్లిని షష్ఠీదేవి అని పిలుస్తారు. ఈవిడకి మహామంత్రసాని అని పేరు. అంటే పురుళ్ళు పొడుల్లో దిట్ట, బాలగండాలు బాలారిష్టాలు లేకుండా, గర్భవాతాలు గర్భదోషాలు లేకుండా, వంధ్యదోషాలు రానియకుండా ఏమ్మా ఈ విధంగా కాపాడుతుంది. తర్వాత తల్లి శిశువుని రక్షిస్తుంది, మాతా శిశువుని రక్షిస్తుంది, గర్భిణిని రక్షిస్తుంది, వంశాన్ని వృద్ధిలోకి తీసుకొచ్చి పెడుతుంది, పిల్లలకు పట్టినటువంటి గాలి ధూళిలు పోగొడుతుంది, పిల్లలకు బాలగండాలు బాలారిష్టాలు లేకుండా పిల్లల్ని సక్రమంగా కాపాడుతుంది తల్లి. ఈ తల్లికి అనాది నుంచి వచ్చినటువంటి ఒక వ్రతం ఉంది, షష్ఠీదేవి వ్రతం అని. అంటే మనకు వినడానికి కొత్తగా ఉందోమో కానీ ఇది పురాతనమైనటువంటి వ్రతమే. ఇలాంటి సంకల్పాలు బోళ్ళు ఉన్నాయి, చెబుతాను.